దేశవ్యాప్తంగా రాఖీ పండుగ ఆనందోత్సవాల మధ్య సాగుతుంది. ఆడపడుచులు తమ సోదరులకు రాఖీ కట్టేందుకు వెళ్తున్నారు. ఇటు రాజకీయ ప్రముఖులు ఇళ్లల్లోనూ రాఖీ పండుగ సందడి కనిపిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి seethakka, ఎమ్మెల్యేలు, ఎంపీ రాఖీ కట్టారు. రక్షాబంధన్ సందర్భంగా జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ నివాసంలో కాంగ్రెస్ మహిళా నేతలు సీఎంకు రాఖీ కట్టారు. దేశవ్యాప్తంగా రాఖీ పండుగ ఆనందోత్సవాల మధ్య సాగుతుంది. ఆడపడుచులు తమ సోదరులకు రాఖీ కట్టేందుకు వెళ్తున్నారు. ఇటు రాజకీయ ప్రముఖుల ఇళ్లలోనూ రాఖీ పండుగ సందడి కనిపిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి మంత్రి seethakka, ఎమ్మెల్యేలు, ఎంపీ రాఖీ కట్టారు. రక్షాబంధన్ సందర్భంగా జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ నివాసంలో కాంగ్రెస్ మహిళా నేతలు సీఎంకు రాఖీ కట్టారు.